అందరికీ నమస్కారం. ధనురాశివారి గురించి ఎవరికీ తెలియని పది రహస్యాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటి పాదంలో జన్మించినవారు ధనుస్సురాశికి చెందుతారు. నవంబరు ఇరవై రెండు నుండి డిసెంబరు ఇరవై మధ్య సమయంలో పుట్టినవాళ్లని కూడా ధనురాశివారిగా పరిగణించడం జరుగుతుంది. నడుము క్రింది భాగము గుర్రపు శరీరము ఆకారము, పై భాగము విల్లములు ఎక్కుపెట్టిన మనిషి ఆకారము కలిగిన ఒక విచిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములలో చెప్పబడినది. ఏకాగ్రత, పట్టుదల, అభిమానము, కార్యదీక్ష ఈ రాశి మూల సూత్రములు. ఏది సాధించాలనుకున్న అన్యభావనలేక ఏకాగ్రతతో కార్యములు సాధించగలరు. సూటిగా ప్రవర్తించుట తప్ప లౌక్యము తెలియదు. వీరు సూటిగా పోగలరుగాని తమను అక్రమ మార్గము పట్టించువారిని గుర్తించి జాగ్రత్త పడలేరు. ఎచ్చటనైనా మోసము కంపించిన ఎంతటి పథకమునైనా మధ్యలో వదిలివేయగలరు. దీనివలననే జీవితములో అనేక పథకములు ప్రారంభించి మధ్యలో ఆపుచేసి మరల నూతన పథకములు ప్రారంభించెదరు. ఈ విషయములో వీరు తమ ప్రవర్తనను మార్చుకోవాలి. మంచివారి మన్ననలను, పెద్దల ఆశీస్సులను పొందుదురు. ఏ పని ప్రారంభించినా ప్రారంభములో విజయమును సాధించగలరు. మొదట అందరూ మంచిగా ప్రవర్తించి మధ్యలో వీరిని విడిచిపెట్టు అవకాశముండును. తాత్కాలిక ప్రతికూలతలో ఓర్పు, చిరాకు రానివ్వకపోవుట వీరి విజయమునకు అవసరము. అనవసరమైన నిబంధనలు పెంచుకొనుట, పిచ్చి పట్టుదల, దుష్ప్రవర్తనగలవారిమీద నోరు పారవేసుకొనుట, ఇతరులు దీనిని అవకాశముగా తీసుకొనుట వీరి స్వభావములో ఉండును. న్యాయము, ధర్మము అను పేర్లతో చిన్న చిన్న విషయములందు పట్టుదల వహించుకుండుట ఎంతైనా అవసరము. ధర్మము, సాహసము, పట్టుదల, రుజు ప్రవర్తనము వీరి ముఖ్య లక్షణములు. కాని దీనికి భిన్నముగా ప్రవర్తించువారి ఎడల క్రౌర్యము, కాఠిన్యము, విద్వేషము కలుగు అవకాశములున్నవి. వీరిది తాత్కాలిక కోపం. వీరి మంచితనముపై వీరికి విశ్వాసము, ఆత్మాభిమానము ఎక్కువ. ఇతరులు వీరినిగుర్చి మంచిగా, గొప్పగా చెప్పుకొనవలనన్న పట్టుదల వీరికెక్కువ. ఓటమిని వీరు అంగీకరించరు. వీరిలోనే వీరు బాధపడుతూ సుఖముగా ఉన్నట్లు ఇతరులకు కనిపించెదరు. అందువలన వీరు ఉన్న పరిస్థితికన్నా ఎక్కువ ధనవంతులని, సుఖవంతులని ఇతరులు పొరబడుటకు అవకాశముండును. ఇందువలననే వీరి నడువయస్సు వచ్చేసరికి బంధువుల బాధ్యతలు పైనపడి తప్పించుకొనుటకు అభిమానమడ్డువచ్చి ఇబ్బందులకు గురి అవుతారు. ఒకచోట ఎక్కువ కాలముండుట, పనిచేయుట, ఒకే వ్యక్తులతో చిరకాలము స్థిరమైన ఆనుకూల్యముతో మెలగుట వీరికి చాలా కష్టము. ఉన్నచోట కాలక్రమములో సమస్యలు తయారగుచుండును. క్రొత్తచోటు, క్రొత్త వ్యక్తులు ఎప్పుడూ అనుకూలముగా ఉండును. వీరికి వాక్కుకు సంబంధించిన బోధనా వృత్తిగాని, న్యాయవాద వృత్తిగాని, రేడియో మున్నగువానిలో ప్రకటనోపన్యాస వృత్తులుగాని అనుకూలము. కోశాగారములకు సంబంధించిన వృత్తులు, తంతి, తపాలా, జీవితబీమా, ట్రెజరీకి సంబంధించిన వృత్తులలో వీరు బాగా రాణింతురు. శిల్పకారులుగా, వైద్యులుగా కూడా రాణింతురు.
వీరు చక్కని శరీర సౌష్ఠవము, దారుఢ్యం కలిగియుందురు. చిన్నతనమునందు వ్యాయామమునకు అనుకూలము. వీరు ఆహార నియమము పాటించనిచో ముప్పై సంవత్సరముల తరువాత శరీరము స్థూలమై జీర్ణకోశ వ్యాధులు, రక్తపోటు, శిరోవేదనలు కలుగు అవకాశం ఉన్నది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు సాంఘిక వైజ్ఞానిక జీవితమున ఆసక్తి ఎక్కువ. గృహ నిర్వహణమునందు తక్కువ. భర్త ఇంటపట్టున ఉండి ఎక్కువ విషయములు నిర్వహించు కొనవలసి ఉండును. ధనుసురాశివారి యొక్క ఆలోచనలు చాలా తారాస్థాయిలో ఉంటాయి. ఊహలన్నీ కూడా చాలా ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు. వారు తలచిన పనులు చాలా వరకు సాధించేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మీరు ఏకసంధాగ్రాహులుగా ఉంటారు. అనుకున్న ప్రతి పని ఖచ్చితంగా పూర్తి చేయాలి. అటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎలాంటి కొత్త పన్నైనా చూసిన వెంటనే గ్రహించటం అనేది వీరిలో ఉండే ప్రత్యేకత. అదే విధంగా నిర్ణయాత్మకమైన వ్యూహాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ధనుసురాశివారికి వేదాంత పరమైన విషయాలలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. రాజసం అనేది వీరిలో కనపడుతూ ఉంటుంది. కొంత గర్వం కూడా ధనురాశివారిలో మనకి గోచరిస్తూ ఉంటుంది. వీరు ప్రతి మాటని కూడా నిష్కపటంగా పలుకుతూ ఉంటారు. మంచి వాగ్ధాటి కలిగి ఉంటారు. కపటం లేనటువంటి మాటలను పలుకుతూ ఉంటారు. మంచి వాక్కు, వాగ్ధాటి, వాక్పటమ అలాంటివన్నీ కూడా చాలా శ్రేష్టంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో వీరు చాలా నెమ్మదిగా నిదానంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరి యొక్క ఆధిక్యతను చూసి ప్రతి ఒక్కరు కూడా ఈర్ష్య పడే విధంగా వీరి యొక్క నడత అనేది ఉంటుంది. అదేవిధంగా వీరు పొగడ్తలకు పొంగపోయే స్వభావం అనేది వీరికి అస్సలు లేదు. అదేవిధంగా ఎవరైనా వీరిని బెదిరించినప్పటికీ వీరు అస్సలు వారికి భయపడటం, వెనకాడటం కాని ఇలాంటివి వీరిలో అస్సలు ఉండవు. వీరికి దూసుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు జరగబోయే విషయాలు కొన్ని చెప్తూ ఉంటారు. వీరు చెప్పేటువంటి జోస్యం అనేది చాలా వరకు నిజమవుతూనే ఉంటుంది. ఇలా జరుగుతుందేమో అని వీరు ఊహించి చెప్పే విషయాలు ఖచ్చితంగా జరిగి తీరుతూ ఉంటాయి. వీరు సొంత స్థలాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతంలో నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈ ధనుస్సురాశివారికి తరచుగా మృష్టాన్న భోజనం అనేది లభిస్తూ ఉంటుంది. తిండివలన వీరికి ఊబకాయం వచ్చే సూచనలు ఉన్నాయి. తద్వారా వీరు కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఎదుర్కోవలసిన పరిస్థితులు ఉంటాయి. వీరు తిండి విషయంలో తీపి పదార్థాలు తగ్గించుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఈ రాశివారికి ప్రయాణాలు అంతగా పడవు. వీరు చాలా గొప్ప పదవుల్ని అనుభవిస్తూ ఉంటారు. ఈ ధనుస్సురాశివారు పుట్టినప్పటి నుంచి కూడా భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటారు. చాలావరకు వీరికి వయస్సు మీద పడే కొద్దీ కూడా వేదాంతము, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కొంతమంది సన్యాసి జీవితం గడుపుతుంటారు. వీరు వీరి యొక్క ఆలోచనల్ని అదుపులో పెట్టుకున్నట్లు అయితే కనుక వీరికి నరాల బలహీనత అనేది కలగదు. కాబట్టి జాగ్రత్త వహిస్తే కనుక మీరు చాలాకాలం వరకు జీవనాన్ని సాగించగలుగుతారు. వీరు విశాలమైన నుదురుని కలిగి ఉంటారు. విశాలమైన దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారిని ఎక్కువ మంది గుర్తుంచుకుంటారు.
సహజంగా చెప్పాలంటే సమాజంలో మంచి గుర్తింపు కలిగిన వ్యక్తులుగా ఉంటూ ఉంటారు. జీవిత భాగస్వామితో చాలా అనుకూలంగా ఉంటారు. జీవిత భాగస్వామితోటి కొన్ని విభేదాలు అప్పుడప్పుడు తలెత్తుతుంటాయి. కొద్దిగా అననుకూలత అనేది గోచరిస్తూ ఉంటుంది. పూర్వపు సాంప్రదాయమైనటువంటి విషయాలలో వీరికి అవగాహన ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా వేదాంతాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఈ కారణం చేత వీరికి దైవబలం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తలచిన ప్రతి పని కూడా వీరు సాధించగలుగుతారు. వీరి ఆలోచనలు సాధారణంగా నిజం అవుతూనే ఉంటాయి. ధనుస్సురాశివారికి మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాల్లో బరువు బాధ్యతలు కలిగి ఉంటారు. వీరు ఎవరి చేతుల్లోనూ ఉండరు. అంటే ఒకరి మాట వినరు, ఒకరికి లోబడి ఉండరు, ఒకరి మాట ప్రకారం అసలు పనిచేయరు. న్యాయవతనము, దైవ చింతన ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటారు. మర్యాదపూర్వకంగా ఉంటారు. శుచిశుభ్రత లాంటివి ఎక్కువగా ఉంటాయి. వీరికి ఒక్కోసారి ఎలాంటి దురుద్దేశం లేకపోయినప్పటికీ ఎదుటివారికి కష్టం కలిగేలా మాట్లాడుతూ ఉంటారు. తాము ఎంతో ఆలోచన కలవారని, లౌక్యంగా ఉండేవారమని ఉద్దేశం ఉంటుంది. వీరు నిజాయితీగా ఉంటారు. అదే విధంగా మనస్సులో ఎలాంటి మాటని దాచుకోకుండా బయటకు చెప్పడం వీరి స్వభావం. తన చుట్టుపక్కల అంతా కూడా న్యాయవర్తనగా ఉండాలని, న్యాయం జరగాలని కోరుకుంటూ ఉంటారు. ఈ రాశివారు ఏ పన్నైనా బాగా ఆలోచించి చేస్తారు. ఆలోచించకుండా అస్సలు చేయరు. దైవభక్తి, పాపభీతి ఎక్కువగా ఉంటాయి. సంప్రదాయాలు బాగా పాటిస్తారు. వీరు ఏ పని అయినా కొంచెం అనుమానంగా అనిపిస్తే కనుక వెంటనే ఆ పనిని ఆపేస్తారు. ఎంతటి పనైనా సరే అది చివరకు వచ్చేసింది, ఇంకేముంది అయిపోతుందనుకున్నా సరే దాంట్లో అనుమానం కలిగితే వెంటనే ఆపేస్తారు. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఎదుగుదల గురించే ఆలోచిస్తుంటారు. వీరికి జంతువులపైన కరుణ, జాలి అనేవి ఎక్కువగా ఉంటాయి. ఉన్నది ఉన్నట్టుగా మొహమాటం లేకుండా మాట్లాడతారు. దానివల్ల కొంత విరోధాన్ని కూడా తెచ్చుకుంటారు. వీరికి సహజంగా ఉన్న తెలివితేటల్ని ఇంట్లోవారు గుర్తించరు. అదేవిధంగా ఈ ధనుసురాశివారి యొక్క మనస్సు చాలా మంచిదని చెప్పి తెలుసుకుని చాలామంది వీరితో స్నేహం చేయడానికి కోరుకుంటారు. వీరి సంతానం కొద్దిగా గర్విష్ఠుగా ఉంటారు. వీరిని కనుక చిరాకు పరిచిన వీరికి చిరాకు వచ్చినా సరే వీరు కోపం అనేది తారాస్థాయిలో ఉంటుంది. చాలా కోపం ఎక్కువగా వస్తుంది. వీరి వయస్సు పెరిగే కొద్దీ మంచి బుద్ధి కుశలత వీరికి ప్రారంభించబడుతుంది. సహజంగా వీరికి వయస్సు పెరిగే కొద్దీ, అనుభవం పెరిగే కొద్దీ చాలా గొప్ప జ్ఞానం అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే చాలా షార్ప్గా ఉంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా వెంటవెంటనే సాల్వ్ చేయగలిగే తెలివితేటలు కలిగి ఉంటారు. ఈ రాశివారు నిన్నటికన్నా ఈ రోజు, ఈ రోజుకన్నా కూడా రేపు ఎంతో ఆనందంగా గడపాలని ఉద్దేశ్యంతో ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్తగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశివారికి కోపం కలిగించే సంఘటనలు, పాత విషయాలు, తేదీలతో సహా చాలా బాగా జ్ఞాపకం పెట్టుకుంటారు. అదే విధంగా పెట్టిన డబ్బు, దాచిన వస్తువులు మర్చిపోతుంటారు. వీరితో సామరస్యంగా ఉంటేనే మన మాట వింటారు తప్ప ఎదిరిస్తే లేదా రెచ్చగొడితే అసలు మన మాట వినరు. వీరిచేత పని చేయించుకోవాలి అంటే మంచి మాటలు నెమ్మదిగా చెప్పి మాత్రమే పని చేయించుకోగలుగుతాం.
వీరిని మోసగించడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఈ రాశివారికి కలిసి వచ్చే రంగులు పసుపు, బూడిద, గోధుమ రంగులు. ఈ రంగు దుస్తులను ధరించిన రోజున విజయం తప్పక వీరిదే అవుతుంది. ధనుస్సురాశివారికి అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, ఆరు మరియు ఎనిమిది. ఆదివారం మరియు గురువారం కలిసి వచ్చే రోజులు. ఆ రోజుల్లో తలపెట్టే పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.